నయా రికార్డ్ చేరువలో హిట్ మ్యాన్ రోహిత్ శర్మ అయితే వాస్తవమే అంటున్నారు. హిట్ మ్యాన్ రోహిత్ శర్మ తను క్రీజులో ఉన్నప్పుడు టీ ట్వంటీ మ్యాచ్లు, అదేవిధంగా వన్డే మ్యాచ్లు, టెస్ట్ మ్యాచ్లు అన్ని చూడకుండా అద్భుతంగా ఆడే ఒక అద్భుతమైన టాలెంట్ గల ఆటగాడు. తన ఆటతోటి ఎంతోమంది క్రికెట్ యువ క్రికెట్లకు స్ఫూర్తిగా నిలిచిన మన హిట్ మ్యాన్ రోహిత్ శర్మ ఈ బంగ్లాదేశ్ జరుగుతున్న రెండు టెస్టుల్లో ఒక అరుదైన రికార్డు మరి చేరే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు యాభై తొమ్మిది టెస్టులో మన హిట్ మ్యాన్ రోహిత్ శర్మ ఎనభై ఐదు సిక్స్లు కొట్టి మరి సెకండ్ కేటగిరీలో ఉన్నాడు టీమిండియా తరపున. నూట మూడు టెస్టులో మరి తొంభై సిక్స్లు కొట్టి ఫస్ట్ వరుసలో ఉన్నటువంటి మన వీరేంద్ర సెహ్వాగ్కు రికార్డు అధిగమించే అవకాశం ఉన్నట్టు చెప్తున్నారు ఫ్యాన్స్. అయితే రెండు మ్యాచ్లు ఉన్న నేపథ్యంలో ఎలాగైనా కూడా రోహిత్ శర్మ ఇంకొక ఏడు సిక్స్లు కొడితే తప్పకుండా రోహిత్ శర్మ మన వీరేంద్ర సెహ్వాగ్కు మరి అతని యొక్క రికార్డు చేరే అవకాశం ఉందని చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఇప్పుడు ఒక హాట్ టాపిక్ మరని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సిక్స్లలో కొట్టల్లో తనకే సాధన రీతిలో అదరగొట్టే మన హిట్ మ్యాన్ రోహిత్ శర్మ ఇప్పటివరకు మొత్తం అంతర్జాతీయ క్రికెట్లలో నాలుగు వందల ఎనభై మ్యాచ్లలో ఆరు వందల ఇరవై సిక్స్లతో టాప్లో ఉన్నాడు. ఇక టీ ట్వంటీలో నూట యాభై తొమ్మిది మ్యాచ్లలో రెండు వందల ఐదు సిక్స్లు కొట్టిన రోహిత్ శర్మ వన్డేలోకి వచ్చేసరికి మరి మూడు వందల ముప్పై సిక్స్లు కొట్టి సెకండ్ ర్యాంక్లో ఉన్నాడు. ఏదేమైనా కూడా ఇవి కూడా తప్పకుండా ఛేదించి అన్ని రంగాలలో ఫస్ట్ వరుసలో ఉన్నట్టు రావాలని చెప్పి అభిమానులు కోరుకుంటున్నాడు. ముప్పై ఏడు సంవత్సరాల్లో రోహిత్ శర్మ తప్పకుండా టెస్టులో మంచి రికార్డు స్థాయిలో ఆడతారని చెప్పి కోరుకుంటున్నారు. ప్రస్తుతం టెస్టులో అత్యధిక సిక్స్లు కొట్టిన ఆటగాడిగా బెన్ స్టోక్స్ ఉన్నప్పటికీ మరి ఇంకా మూడేళ్ళు కనుక తప్పకుండా ఆడితే టెస్టులు మనోడు అది కూడా అధిగమించే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. ఏదేమైనా కూడా రికార్డుల మీద రికార్డు సృష్టించే మన రోహిత్ శర్మ ఈ ఫిట్ను సాధించే మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.